హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నైట్ అయితే మొత్తం ఫుల్ వర్షం అన్నమాట. చూసారు కదా, ఇదంతా కూడా ఆకులతో నిండిపోయిందన్నమాట. పల్లెటూరులో ఇదే బాధ అండి. వర్షం వచ్చి గాలి వేసిందంటే చాలు, ఎక్కడెక్కడ చెట్లు ఆకులన్నీ కూడా వచ్చి పడిపోతాయి అన్నమాట. దట్టు కింద ఫ్లోర్ ఉంటే పర్వాలేదు, మాకంతా మట్టి కదా కాబట్టి ఇంకా వాటర్ అంతా కూడా వచ్చేసి మట్టి అనేది మేటేసేస్తుంది అనమాట. ఇంకా మట్టిని అంతా క్లీన్ చేయాలంటే నిజంగా చాలా చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే ఇంకా తప్పదు కదండి, ఇంట్లో ఆడవాళ్ళకి ప్రతిదీ కూడా నీట్గా చేసుకోవడం అనేది మనకి ముందు నుంచి వచ్చినటువంటి ఆనవాయితీ. సో జెంట్స్ ఏంటంటే మార్నింగ్ లేవగానే రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకేదైనా పెద్ద పనులు అయితే వాళ్ళే చేస్తారులేండి, ఇంకా చిన్న చిన్న పనులు మనమే చేసుకోవాలి, తప్పదన్నమాట. హాలిడేస్ అన్న పేరుకే కానీ ఫ్రెండ్స్, ఇంట్లో అయితే నాకు మార్నింగ్ టు ఈవినింగ్ చాలా వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇదంతా కూడా తుడుస్తున్నాను. టైం వచ్చి ఇప్పుడు 5:30 అవుతూ ఉందండి. ఇంకా అందులోనూ మా పాపకైతే కాలేజ్ ఉందన్నమాట. ఇంకా తనని స్కూల్కి పంపించాలి, కాలేజ్కి పంపించాలి కదా. వంట చేసుకుంటూ ఒక పక్క అయితే ఈ పనులన్నీ ఇంకా చక్కబెట్టుకుంటూ ఉన్నానన్నమాట. పల్లెటూరులో మనకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని ఇలాంటి <laughs> డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయన్నమాట. ఇంక ఏదేమైనా సరే మన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలని శుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత మనదే కదండి. కాబట్టి నేను ఎప్పుడు కూడా నాకు మట్టి అంటుకుంటుంది అని కూడా నేను అసలు చూడనండి. సో నీట్గా ఉండాలి నాకు మాత్రం. కాబట్టి నేను ప్రతిరోజు కూడా క్లీన్ చేసుకుంటూనే ఉంటానన్నమాట. ఈ ఆకులు ఏంటంటే ఇంటి ముందర గానుగ చెట్టు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు, గానుగ చెట్టు, జామ చెట్టు, నెక్స్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కొంచెం గాలి వేసిందంటే మొత్తం గుమ్మం అంతా కూడా నిండిపోతుంది, ఇంకా తప్పట్లేదన్నమాట. మాకు వేసవకాలంలోనే ఎక్కువ గాలిదుమ్ములు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. మే నెలలో, జూన్ నెలలో ఎక్కువ వస్తూ ఉంటాయి. మాకు వర్షాకాలం పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ వేసవకాలం వచ్చిందంటే గాలిదుమ్ములతో భయము, ఎక్కడ ఎటువంటి గాలి వచ్చేస్తుంది, ఏ చెట్టు పడిపోతుందని నేనైతే భయపడుతూ ఉంటాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకున్నాను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనండి, గంట కూడా నొక్కండి ప్లీజ్. మీరు ఎప్పుడైతే గంట నొక్కుతారో నా వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ అయితే మీకు వస్తూ ఉంటుందన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక ఇదంతా కూడా చాలా చాలా ఆకైతే ఉండిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇదంతా కూడా ఈ పక్కన ఉన్నదంతా కూడా కొంచెం సిమెంట్తో చేయించుకున్నాము, జస్ట్ వాక్వే లాగా. మిగిలిందంతా కూడా మట్టితోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడో మా అత్తగారు చనిపోకముందు నుంచి కూడా మేము చాలా తీసుకొచ్చి పెట్టామన్నమాట మొత్తం చేయించాలని. బట్ చేయించకూడదు అనేసరికి ఇంకా ఆగిపోయామన్నమాట. ఇంకా అలాగే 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 పిల్లల చదువులతో పడిపోయి ఇంకా కుదరట్లేదన్నమాట. కానీ ఈ వేసవికాలంలో చేయించాలని అయితే నేను అనుకుంటున్నాను, మరి ఎంతవరకు అవుతుందో తెలియదు అన్నమాట. చాలా చాలా ఆకు అయితే ఉండిపోయిందండి. ఓకే, ఇంకా మెత్తడి చీపురు తీసుకొని తుడిచేస్తే మొత్తం పోతుంది. ఇంకా చీపుర్లు అయితే నేను రెండు పెట్టుకుంటానండి. ఒకటేమో మొక్కల్లో తుడవడానికి, ఇంకొకటేమో ఫ్లోర్ మీద తుడవడానికి. లేదనుకుంటే పోవన్నమాట. మొక్కల్లో తుడిచేవి కొంచెం గట్టిగా ఉండాలన్నమాట, స్టిఫ్గా ఉంటాయి పుల్లలు. ఓకేనండి, ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. మా మామయ్య గారు చూడండి రెడీ అయితే వెళ్తూ ఉన్నారనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మామయ్య గారికి అయితే కన్ను కొంచెం ఇబ్బంది పడుతూ ఉందన్నమాట. సో కన్ను ఆపరేషన్ అవసరం అంటున్నారు డాక్టర్స్. చూపిద్దామని చెప్పి మా హస్బెండ్ అయితే తీసుకెళ్తున్నారు. చెకప్ చేయించి తీసుకొస్తానన్నారు. ఓకేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ తుడిచేసాకైతే మొత్తం ఎలా ఉందో, ఇంత నీట్గా ఉంటుందండి తుడిచాకైతే. తుడవక ముందు అయితే అసలు చూడలేమన్నమాట. సో ఇప్పుడైతే చూడడానికి కొంచెం అందంగా కనిపిస్తుంది కదా. ఓకే, నాకైతే ఇలా ఉండడం అంటే చాలా చాలా ఇష్టం అండి. కొంచెం కష్టమైనా సరే చేసుకుంటానన్నమాట నేను. ఇంకా మా పిల్లలు అయితే ఇప్పుడిప్పుడే లేస్తూ ఉన్నారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా క్లీన్ అయిపోయిందన్నమాట. చూస్తున్నారు కదా, చూడడానికి చాలా అందంగా అయితే అనిపిస్తుంది. ఏంటక్క మట్టే కదా కిందంత అందంగా ఉంది ఏంటా అని అనుకుంటున్నారా? మనం చూసే కళ్ళు అంటే నాకు అలవాటు అయిపోయింది కదా ఫ్రెండ్స్, కాబట్టి నాకు ఇష్టంగానే ఉంటుందన్నమాట. మా ఇల్లు అయితే మట్టి గుమ్మమైనా సరే నాకు ఇష్టమే. మా అమ్మ అయితే లేచి బ్రష్ చేసేసి రెడీ అయ్యి కూర్చుందండి. మళ్ళీ కూడా మబ్బు మబ్బుగానే ఉంది, వర్షం వచ్చేలాగే ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో క్లైమేట్ అంతా కూడా నల్లగా ఉందన్నమాట మబ్బు అంతా. ఓకేనండి, నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. వంటకు ముందైతే మనకి కాఫీ కంపల్సరీగా ఉండాలండి. ముందు నేనైతే కాఫీ పెట్టేసుకున్నాను అన్నమాట. నాకు హాయ్ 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 కాఫీ లేకపోతే అసలు బ్రెయిన్ పనిచేయదు ఫ్రెండ్స్. తాగకుండా ఎక్కడికైనా వెళ్ళానంటే ఇంకా నాకు అదే అదే గుర్తొస్తూ ఉంటుందన్నమాట. ఇంక మా పిల్లలకైతే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. అనుకోవచ్చు మీరు ఏంటక్క ఎక్కువ మోస్ట్లీ దోశలే తింటారు కదా అనుకుంటారు కదా. సో మాకు దోశలు అంటేనే ఇష్టం అనమాట. దీనికి గ్యాస్ కూడా ఆయిల్ ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే నేను నైట్ పెట్టాను అనమాట. సో ఫ్రిడ్జ్లో పెడితే పాసిపోతుందని వాటర్ తీసుకొని ఒక కుక్కర్ నిండా కాళ్ళు మునిగేలాగా అయితే వాటర్లో పెట్టాను. సో ఫ్రెష్గా ఉన్నాయి, చూసారు కదా ఎలా ఉందో. ఏదైతే ఒక టిప్ అనమాట, ఉపయోగపడితే ఫాలో అవ్వండి. ఇంకా మా పిల్లలైతే ఆకలి ఆకలి అంటూ ఉన్నారన్నమాట. వీళ్ళకి కొంచెము అంటే స్కూల్కి వెళ్ళే టైంలో అలవాటు అయిపోతుంది కదా ఫ్రెండ్స్, కాబట్టి కొంచెము లేట్ అయినా సరే ఊరుకోరు. మా ముగ్గురు పిల్లలకి హాలిడేసే, కాకపోతే మా అమ్మాయి మాత్రం కాలేజ్కి వెళ్తుంది. నేనైతే ఇందులోకి దోశల్లోకి ఇవాళ చట్నీ ఏం చేయలేదు ఫ్రెండ్స్. దోశల్లోకి అయితే చికెన్ అయితే ఉందన్నమాట. అది వేసుకొని మా పిల్లలు అయితే తింటూ ఉన్నారు. చూస్తున్నారు కదా, చికెన్ దోశ కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. దోశ గారెలు ఇలాంటివి అయితే చికెన్లోకి చాలా చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి దోశ చికెన్ అలాగే దోశ గారెలు కాంబినేషన్ ఇష్టమో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా చిన్నమ్మాయి అయితే ఇంటి పక్క పిల్లలు కూర్చొని ఆడుకుంటూ ఉన్నారన్నమాట. ఓకేనండి, ఇంక ఇక్కడ అయితే దోశలు అయితే వాళ్ళకి మా పిల్లలకి ఇదైతే నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. బర్సీ రవ్వ ఉంటుంది కదా, దాంతో అయితే నేను ఉప్మా అయితే చేసుకున్నాను. సూపర్ సూపర్ అయితే ఉందన్నమాట. సేమియా కొంచెం వేసి పొటాటోస్ అలాగే క్యారెట్ మొత్తం మనకి తాలింపుల్లో వేసుకున్నవన్నీ కూడా వేసేసి వేసాను అనమాట. సూపర్ అయితే ఉంది. చూసారు కదండి ఆకుకూర ఎంత తాజాగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ అన్నమాట. అంటే నైట్ నేను వండేసి ఆఫ్టర్నూన్ అనుకని తీసాను అనమాట. ఒక బాక్స్ మాకు, ఒక బాక్స్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి అనమాట. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్కి పంపించాలి నేను రైట్ సైడ్ ఉన్న బాక్స్. ఇదేనండి మాకైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఇంకా అదేనమాట. ఇంక ఇక్కడైతే నేను ఏం పెడుతున్నానో చూస్తున్నారు కదా, తోటకూర చూపించాను కదా ఫ్రెండ్స్ మీకు. అదైతే నీట్గా కట్ చేసేసి మొత్తం వాటర్లో వేసి అయితే 2-3 సార్లు అయితే గుంజేసాను అనమాట. సో దానికి ఉన్నటువంటి మట్టి అంతా పోతుంది, లేదనుకుంటే మనం వాటర్లో వేయలేదంటే కన్నా ఎక్కువ ఉండిపోతుంది అనమాట. 3-4 సార్లు అయితే గుంజాను అనమాట. సో ఇప్పుడు ఫ్రెష్గా అయితే ఉంది. ఇప్పుడు మనము కొంచెం తాలింపు అయితే వేసేసుకొని ఇంక ఈ ఆకుకూర మొత్తం అందులో అయితే పెట్టేసుకుందాము. సో ఆకుకూర ఫ్రై అన్నమాట. ఇదైతే ఇంకా ఈవినింగ్కి ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు వండట్లేదు, ఎందుకంటే వాటర్లో ఉంచాం కదా కాళ్ళన్నీ కూడా, ఇంకా బయటికి తీసుకోసేసాను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ పాచిపోతుందేమో అని చెప్పి నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ డిన్నర్లో కోసం అని చెప్పి అయితే ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఎక్కువగా నేను తోటకూరలు మా హస్బెండ్కి మా పిల్లలకి పెడతానండి, ఎందుకంటే ఆకుకూరలు మంచిదే కదా. మా మామయ్య గారికి అయితే ఇది పెట్టను అనమాట. మా మామయ్య గారు కిడ్నీ పేషెంట్ కాబట్టి కిడ్నీ పేషెంట్స్కి ఎప్పుడైనా మనము వాటర్ పారొంచి పెట్టాలి. అంటే మనం ఒక దాకలో వేసేసుకొని 2-3 సార్లు ఉడికించాక వాటర్ని వంచేసుకుంటూ ఉడికిస్తూ వంచేస్తూ ఉడికిస్తూ అలాగ 3 సార్లు చేశాక అప్పుడైతే వండాలన్నమాట. కానీ మా మామయ్య గారికి రసం ఉంది, ప్లస్ ఒక అప్పడం వేయించి ఇచ్చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇంక ఇదంతా కూడా మా పిల్లలకి అనమాట. ఎప్పుడైనా సరే కిడ్నీ పేషెంట్స్తో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా చెప్పలేమన్నమాట. ఉన్నట్టుండి వాళ్ళకి యూరిన్ స్ట్రక్ అయిపోతుంది, ఉన్నట్టుండి వాళ్ళకి యూరిన్ ఎప్పుడైతే స్ట్రక్ అయిందో ఆయాసం వచ్చేస్తుంది, లేనిపోని ఇబ్బందులు అనమాట. నేను ఆల్రెడీ పడ్డాను, మా మామయ్య గారితో చాలా చాలా ఇబ్బందులు అయితే పడ్డామన్నమాట నేను మా హస్బెండ్. కాబట్టి నాకు అన్నీ కూడా <laughs> అనుభవాలు వచ్చేసినాయి కిడ్నీ పేషెంట్స్తో ఎలా ఉండాలి, ఏం తినాలి, ఏం పెట్టాలని అని. ఇదైతే మామయ్య గారు కదండి నీట్గా క్లీన్ చేశాను అన్నమాట. ఇవాళ చాలా చాలా డస్ట్ అయితే ఉండిందన్నమాట. ఎందుకంటే ఈ మధ్య అంతా నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నాను కదా, సరిగా చూడలేదు. కాబట్టి ఈరోజు ఇంట్లో ఉన్నాను కదా, మొత్తము సీలింగ్కి మొత్తం అంతా దుమ్ము అయితే ఉంది. మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసి తడిగుడ్డ పెట్టేసి ఎక్కడ ఎక్కడ సర్దేశాను అనమాట. ఇదైతే మా మామయ్య గారు ఒక్కరే ఉంటారు. సో మా మామయ్య అత్తమ్మ ఉండేవారు, ఇప్పుడు అత్తమ్మ లేరు కాబట్టి మామయ్య గారు ఒక్కరే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే అంట్లు అయితే వేసుకున్నాను. చాలా అంట్లు అయితే ఉన్నాయన్నమాట. ఎండ చూసారు కదా ఎలా ఉందో. వర్షం వస్తే వర్షం, ఎండ వస్తే ఎండ అనుకుంటాము. కానీ ఫ్రెండ్స్ ఎండకి మాత్రమే ఉండగలము, వర్షం వస్తే దేనికి పనులకి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. నాకైతే ఎండ అంటేనే ఇష్టం అండి, ఏ పనైనా చేసుకోవచ్చు. ఓకేనండి, నేను ఇంకైతే వంట అయిపోయింది కదా, స్నానం అయితే చేసేసాను. నాకు చీర కట్టుకోవడం బాగా ఇష్టం అండి, ఎందుకంటే మనకి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా చీర అయితే కట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అంట్లు అయితే వేసాను, అంట్లయితే వాష్ చేసుకుంటూ ఉన్నానండి. చాలా ఉన్నాయన్నమాట. బయట పంపు దగ్గర షింక్ దగ్గర వాష్ చేద్దాం అనుకున్నా, షింక్లో చాలా పట్టవన్నమాట. కాబట్టి ఇంక పంపు దగ్గర అయితే ఎండగా ఉంది కాబట్టి ఇంకా అక్కడ ట్యాప్ దగ్గర వేసుకొని అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ప్లీజ్ అండి, ఒక వీడియోకి ఈ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఛానల్ అయితే సబ్ చేసుకొని ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. కామెంట్స్ ద్వారా నాతో మాట్లాడుతూ ఉండండి ప్లీజ్.
ఓకే, ఆకుకూర నిజంగా ఫ్రెండ్స్ నైట్ అలా పెట్టి చూడండి వాటర్లో, కాళ్ళు మాత్రమే వాటర్లో మునిగేలాగా మనకి మార్నింగ్కి చాలా ఫ్రెష్గా చాలా యూస్ఫుల్. నాకు కొంచెం పని కష్టంగా ఉన్నా ఇష్టంగా చేస్తానండి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి కాబట్టి నేను పెద్దగా కష్టపడినా అనమాట.
ఇప్పుడు టైం వచ్చి 10:30 అవుతుందండి. సో మా డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఓకే, ఇంకా ఇక్కడైతే చూసారు కదా, నేను మొత్తం నీట్గా అయితే తడిగుడ్డ కూడా పెట్టేశాను, బండ కూడా క్లీన్ చేసేసుకున్నాను. గ్యాస్ కానీ నెక్స్ట్ ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, సో వంటగదిలో అది కూడా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. వంటకి కావాల్సినటువంటి వాటర్ కూడా తీసేసుకున్నాను. నేను ఎప్పుడు నైటే పట్టి పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే మరి ఎర్లీ మార్నింగ్ లేస్తాను కదా, 4 అలా లేస్తాను అనమాట, కొన్నిసార్లు 5 అవుతుంది. సో నాకు బయటకు వెళ్ళాలంటే భయం అనమాట. ఓకే, చూసారా, తడిగుడ్డ కూడా పెట్టేశానండి. ఇక్కడైతే వాటర్ టిన్ను, రైస్ ప్యాకెట్ అయితే ఇక్కడ పెట్టుకుంటానండి నేను. ఇంక ఇక్కడేమో మీకు ఆల్రెడీ తెలుసు, ఇవన్నీ కూడా మా హస్బెండ్ యొక్క జొన్నలు, జొన్న రైస్. ఇంకా ఇది కూడా ఇది సేమియా, మినుములు, ఇడ్లీ రవ్వ. నెక్స్ట్ ఇదేమో జొన్న రవ్వ, ఇది కూడా జొన్న రవ్వేనండి. సో అటుకులు, అంటే ఇంక ఇక్కడ ఉండేవన్నీ కూడా ఎక్కువ మా హస్బెండ్కే ఉంటాయన్నమాట. ఓకేనండి, thanks for watching. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అందరికీ బాయ్, కీప్ స్మైలింగ్.